Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మా పండగకైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇకనైతే మళ్ళీ వాళ్ళ ఇంటికి అయితే రిటర్న్ అయితే వెళ్తుంది అనమాట. అందుకోసం అయితే నేనైతే బస్ స్టాండ్కి అయితే వచ్చాను అనమాట. ఆ రోజు అయితే మా బావ అయితే వచ్చేస్తున్నాడు అనమాట. వాళ్ళ బావ వాళ్ళ డాడీ ఏమంటే వెళ్తుంది అనమాట. అందుకని నేనైతే తీసుకొని వచ్చినా. మేమైతే మా ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చినమాట. ఇప్పుడు బస్సు అయితే వచ్చింది. ఎందుకు చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనాలు ఉంటారు బస్కి. అంత టైం టు టైం ఉంటుంది అనమాట. 2కు 3కి అట్లా ఉంటుంది. ఆ రోజు అయితే మేమైతే 2కు 2:30కి పోతే 3కి వచ్చింది అట్లా బస్సు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. మా బావనైతే సీట్ కోసం అయితే బ్యాగ్ అయితే ఆడ వేసి వచ్చిండు అనమాట సీట్లో. ఇదివరకు అట్లా ఉండేది కానీ ఇప్పుడైతే ముందు చూడండి ఎలా రష్ ఉందో. ఇక్కడ టైమింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ హైవే మీదకి పోయినట్టు పోవు కాబట్టి విలేజ్లకి వెళ్తాయి కాబట్టి ఇక్కడ కొంచెం అనేది జనాలు టైం టు టైం వెళ్తారు కాబట్టి ఫుల్ రష్ ఉంటారు అనమాట జనాలు. చూడండి ఎట్లా నిలబడ్డారు. ఏ బస్కైనా ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఊర్లలోకి వెళ్ళ కదా, హైవే మీద నడిచే బస్సులలో కూడా ఫుల్ ట్రాఫిక్, ఫుల్ జనాలు ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఎక్కువ అయిపోయింది, జనాలు ఇప్పుడు అయినా స్కూల్ డేస్ కదా, ఇప్పుడు స్కూల్ డేస్లలో కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు చాలామంది ఉంటారు. ఇట్లా ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే ఇప్పుడు 3కి అయితే మా పంట అయితే బస్ అయితే ఎక్కిరనమాట. చూడండి వీళ్ళకైతే సీట్ అయితే దొరికింది. ఇప్పుడైతే మా బావగిట్ట సీట్లు అయితే దొరికిరి. నేనైతే బయలుదేరుతున్నాను అనమాట. బాయ్ చెప్పి వెళ్తాను అనమాట. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఇక మన తర్వాత మా పండు దించినాక ఈవినింగ్, అదే ఈవినింగ్ రోజు మేమైతే ఇంట్లో కిరాణా సామాన్ అయితే తెచ్చుకున్నాము. చూడండి మాతాజీ కిరాణా జనరల్ స్టోర్లో అయితే ఎక్కువ తెచ్చుకుంటాం మేమైతే. వీళ్ళు మార్వాడీస్ అనమాట. వీళ్ళు చాలా కొంచెం రీజనబుల్ అనిపించి ఎక్కువనైతే ఇక్కడనే తెస్తాము. ఇక తెచ్చుకుని చూడండి ఆడైతే డాడీ అయితే అన్ని సామాన్లు తీసుకుంటున్నాడు. చాలా రష్ ఉంటుంది ఎప్పుడు మార్నింగ్ అయినా నైట్ 9-10 దాకా ఉంటారు. ఇవి సామాన్లు తెచ్చుకున్నాం చూడండి. ఫ్రీడమ్ ఆయిల్, కోకోనట్. మా అని వచ్చి ముందు వచ్చింది ఆమె బండి మీద, అవి వచ్చి తీస్తాను తీసింది. కందిపప్పు కవర్ అయితే చింపేసింది అనమాట. ఇట్లా 2 కేజీ పల్లీలు, 1 కేజీ 2 కేజీ మినపప్పు కేజీ, ఇడ్లీ రవ్వ కేజీ ఇవైతే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ వీటికి అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు 3000 చిల్లరకి ఎక్కువైనాయి. ఇక మళ్ళీ నైట్ అయితే అన్నం డిన్నర్కు అండ్ బియ్యం బియ్యంలో మట్టి పిల్లలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎట్టనైనా డైలీ వేయాల్సిందే. ఇక మా వాడు రాసుకోమంటే చూడండి యాక్టింగ్ చేస్తుంటే ఏం హోంవర్క్ లేదు, వర్ణమాల రాయమని చెప్పాను. విజయ్ యాక్టింగ్ అయితే ఫుల్ చేస్తున్నాడు. అందరు లేపుతున్నా కానీ లేవనంటే పండలేదు, జస్ట్ అట్లా యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. చూడండి అందరు లేపుతున్నారు, ఆయన లేచలేడు. అట్లా పండుకొని యాక్టింగ్ చేస్తున్నాడు. మా ఏమో వీడియో తీస్తుంది అనమాట. నేనైతే అప్పటిదాకా ఇక కిరాణా సామాన్ తెచ్చినాం కదా, అవన్నీ అయితే సర్దేసి ఇవైతే బియ్యం అన్నం వంట చేయాలన్నమాట. చేసి బియ్యం ఇట్లా కడిగి అన్నం వండాలి. ఈవినింగ్ అయింది. అంతకుముందుకే పిల్లలకు అట్నే వీళ్ళకి సామాన్ అది బుక్ స్టేషనరీకి ఇట్లా వెళ్ళి అన్నం అట్టలు తీసుకున్నాము, పెన్నులు, పెన్సిల్ ఇవన్నీ చూడండి ఎన్నో రకాలుగా తీసుకొని వచ్చినాము. ఇక తర్వాత మా సార్ కొద్దిసేపు అయిన తర్వాత వెజిటేబుల్స్ కూడా తెచ్చినాం అనమాట. మార్కెట్కి వెళ్ళి ఫుల్ రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ మా మార్కెట్లో కూడా. టమాటో ఇప్పుడైతే 100 రూపీస్ కేజీ అనమాట. అన్నీ దాదాపు పావు కిలోకి 40 రూపీస్. మిర్చి చాలా రేట్లు ఉన్నాయి. ఆనియన్ అయితే 100కి 50 రూపీస్ కేజీ, బీరకాయ కూడా 50 అట్లా చాలా కీరా గుట్ల అన్ని రేట్లు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. చూడండి, దోసకాయ ఇవే తెచ్చిండు, 350 రూపీస్ అయినాయంట. ఏం లేవు చూడండి, ఎన్ని వెజ్ 9 కూడా లేవు, అంత 10 9 ఉన్నాయి వెజిటేబుల్స్. వీటికి అన్ని రేట్లు అయినమాట. ప్రతిదీ చూసినా మరి 50కి హాఫ్ కేజీ కాబట్టి అయితే అంతకన్నా ఎక్కువనే అవుతాయి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఇవైతే తెచ్చుకున్నాం ప్రజెంట్గా అయితే ఇవి తెచ్చుకున్నాం. ఎన్ని కొన్ని రోజులు అయితే హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చినాం కాబట్టి 2 టైమ్స్ వండుతాము. బీరకాయ 2 టైమ్స్ అండ్ ఒక్కొక్కరికి అయితే 1 టైంకి సరిపోతుంది. దొండకాయ అయితే 2 టైమ్స్, టమాటో అయితే అల్లొకటి అల్లొకటి, దోసకాయలు అయితే 1 టైంకి వండేసేసిన అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే మీకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.